Hello friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు వీడియోలో దోసపిండి, ఉప్మా రవ్వ రెండూ కలిపి బోండాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా రుచిగా ఉంటాయి, కరకరలాడుతూ తినడానికి చాలా బాగుంటాయండి. మీకు ఇంట్లో దోసపిండి మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ పిండిలో కొంచెం బొంబాయి రవ్వ కలిపి ఇలా టిఫిన్ లాగా బోండా వేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. సో తయారీ విధానం ఏంటో చూసేద్దాం. ఇంకా ఈ బోండా చేయడం కోసం నేను 1 కప్పు దోసపిండిని తీసుకుంటున్నానండి. దోసపిండి పులిస్తే బోండాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఉప్మా రవ్వ, సుజీ అంటారు కదా, బొంబాయి రవ్వ అంటూ ఉంటాం కదా, ఆ రవ్వని హాఫ్ కప్పు వేస్తున్నాను. విస్కర్తో కానీ చేత్తో కానీ బాగా కలిపేసుకొని ఇందులో మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేస్తున్నాను. 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేస్తున్నాను. సన్నగా తరుక్కున్న 2 రెమ్మల కరివేపాకు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా తరిగిన కొత్తిమీర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ వంట సోడా, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా మొత్తం బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక 10 నిమిషాల పాటు నాననిద్దాము. ఎందుకంటే ఉప్మా రవ్వ వేసాం కదా మనం, ఈ ఉప్మా రవ్వ ఈ దోశ పిండిలో నానిపోయి గట్టిపడుతుంది. ఇందుకోసం కాసేపు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత చూద్దాం, ఈ విధంగా వస్తుంది, గట్టిగా ఇలా రావాలి బోండాలు వేసుకునేటట్టు. ఒకవేళ మీకు కొంచెం లూజ్గా జారుడుగా ఉంటే ఇంకొంచెం ఉప్మా రవ్వని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీంతో బోండాలు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి బాండీలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాము. నేను సంక్రాంతికి పిండి వంటలు చేయగా మిగిలిన ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ మనకి హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా బోండాలలాగా వేసుకోండి. ఒకసారి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మనకి లోపల కూడా బాగా ఉడకాలి కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నారంటే లోపల పైన చక్కగా కాలుతాయి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలాగే ఉంచి ఆ తర్వాత రెండో వైపుకి తిప్పుకొని కాల్చుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు కదుపుకుంటూ కాల్చుకోండి, బాగా ఎర్రగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత జాలి గరిటెలోకి తీసుకొని ఆయిల్ మొత్తం స్ట్రెయిన్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. పిండి అంతా వేసుకొని ఇలానే కాల్చుకొని తీసుకోండి. ఎంతో రుచిగా ఉండే బోండాలు రెడీ అయిపోతాయి.
ఈ బోండాలని ఏదైనా కొబ్బరి చట్నీతో కానీ, టమాటా చట్నీతో కానీ, లేదా అల్లం చట్నీతో కానీ, పచ్చిమిర్చి చట్నీ, పండుమిర్చి చట్నీ, ఏ చట్నీ అయినా కానీ సూపర్గా ఉంటాయి. నేను కొబ్బరి చట్నీ అలాగే పండుమిర్చి చట్నీతో సర్వ్ చేసుకున్నాను. చాలా బాగున్నాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకు ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా తినేస్తారు. చూసారా, బోండాలు బాగా పొంగి కరకరలాడుతూ ఎంత బాగున్నాయో. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది, చూసేయండి. మరొక వంటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.